పార్వతీపురం నియోజకవర్గంలో ప్రతి పల్లెను, ప్రతి వార్డుని దశల వారీగా అభివృద్ధి చేయడమే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నట్లు ఎమ్మెల్యే విజయ్ చంద్ర అన్నారు. సీతానగరం మండలం పెదంకలం గ్రామంలో 67 లక్షల రూపాయలతో నిర్మించిన గ్రామ సచివాలయ, రైతు సేవా కేంద్రాల్లో
ఎమ్మెల్యే విజయ్ చంద్ర ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎన్నికల్లో గ్రామస్తులు తనను ఎంతగానో ఆదరించారని, మళ్లీ ఆ రుణం తీర్చుకోవడానికి పూర్తి స్థాయిలో కృషి చేస్తున్నానని, అందులో భాగంగా బూజు పట్టి ఉన్న 2 భవనాలను సిద్ధం చేసి ప్రారంభించి అంకితమిస్తున్నానని ఎమ్మెల్యే అన్నారు. నియోజకవర్గ అభివృద్ధికి ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులతో పాటు అభివృద్ధికి ఎంతవరకు నిధులు అవసరమో వాటన్నింటినీ పోరాడైనా సరే తీసుకొచ్చి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేసేందుకు ప్రయత్నిస్తానని, యువకులు, మహిళలు, వృద్ధులు, రైతులు, ఇతర చేతి వృత్తుల వారు, అన్ని వర్గాల వారి అభివృద్ధి తన ధ్యేయమన్నారు. కార్యక్రమంలో అధికారులు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీ అందరికి చెప్తున్నా, ఎందుకంటే ఈ రెండు బిల్డింగ్లు దాదాపుగా 67 లక్షలు మీ గ్రామాల్లో అభివృద్ధికి తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా మండలంలో పక్కన పెడితే మన సుమిత్రపురంకి, అలాగే పెదాంకలంకి, కృష్ణరాయపురంకి 23 లక్షలు పెట్టి సీసీ రోడ్లకి ఆల్రెడీ మన వర్క్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఎక్కడైతే సీసీ రోడ్లు ఇంతకు ముందు తెలుగుదేశం ప్రభుత్వంలోనే తీసుకురావడం జరిగింది. మీ ఊరుల్లో, మీ గ్రామాల్లో సీసీ రోడ్లు వచ్చాయి అంటే 2014-19లో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పుడే మీకు సీసీ రోడ్లు వచ్చాయి. తిరిగి మళ్ళీ అదే తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. ఎక్కడైనా తరుగు మరుగు సీసీ రోడ్లున్నా, ఏ గ్రామానికి ఏ ఇంటికైనా సీసీ రోడ్లు లేకపోతే ఆ కార్నర్లో రెండు ఇళ్ళు ఉన్నా కానీ వాళ్ళకి సీసీ రోడ్డు వేయించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంది అని మీ అందరికీ మాటిస్తున్నా. మీ ఊరికి రావాల్సిన ప్రతీదీ ఇస్తానని మీ ఊరు సమక్షంలో మీకు భరోసా ఇస్తున్నాను. మీ సమస్యల్ని, మీ పిల్లల సమస్యల్ని, మన ఆడవాళ్ళ సమస్యల్ని, మన రైతుల సమస్యల్ని, మనకున్న ప్రతి సమస్యని మాట్లాడే అధికారాన్ని, గౌరవాన్ని ఇచ్చింది పార్వతీపురం నియోజకవర్గం. అందుకనే చెప్తున్నా, ఈ గౌరవం మీరిచ్చిందే కాబట్టి గౌరవప్రదంగా మన నియోజకవర్గానికి రావాల్సిన ప్రతి నిధులు కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ రావాల్సిన ప్రతిదీ తీసుకొచ్చే బాధ్యతలో నేను ముందుంటాను.